హాయ్ అండి, welcome to my channel. Today recipe తోటకూర ఇగురు. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా క్విక్గా ఎలా తయారు చేయొచ్చో చూసేద్దాం. దానికోసం ముందుగా రెండు కట్టల ఆకుకూరనైతే తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ముందుగానే కట్ చేసుకున్న తోటకూరనంతా వేసేసుకోవాలి. దానిలో రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, రెండు టమాటాలని కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దానిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారము, రెండు రెమ్మల చింతపండు, రెండు టేబుల్ స్పూన్ల నీళ్లను కూడా చిలకరించి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్కర్ విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దానిలో రుచికి సరిపడినంత ఉప్పును వేసేసి మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత వేరొక పాత్రను తీసుకొని దానిలో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత దానిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఐదు నుంచి ఆరు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉన్నట్లయితే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే నేను వేయలేదు. దానిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి ఉల్లిపాయలు మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దానిలో ముందుగా నేను పక్కన పెట్టుకున్న తోటకూరనంతా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు పొడి, కొంచెం కస్తూరి మేతిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా తోటకూర ఇగురు అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching my video.